హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు అయితే మా హోమ్ టూర్ చూపిద్దాం అనుకుంటున్నాను. మా సొంత ఇల్లు అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇల్లు హోమ్ టూర్ చేయడానికి రెండు కారణాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి మన ఛానల్లో హోమ్ టూర్ చేసి డిలీట్ చేయడం జరిగింది. అది ఎందుకు డిలీట్ చేయాల్సి వచ్చిందో ఉండని, అది ఎందుకు డిలీట్ చేయాల్సి వచ్చిందో నేను వీడియోలో చెప్తాను. ఇప్పుడు మళ్ళా హోమ్ టూర్ చేయడానికి కారణం, మా ఇల్లు అయితే త్వరలో ఇంకా ఉండదండి, కూలగొట్టేస్తారట. నా ఛానల్లో వీడియో తీసి పెట్టుకుంటే ఎప్పుడన్నా చూసుకోవడానికైనా అవకాశం ఉండిద్ది అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఇల్లు చూపిస్తాను రండి. సాయి నిద్రలేసాడు. ఫ్రెండ్స్ మేమైతే స్టార్టింగ్ లో ఈ ఇంట్లోనే ఉండేవాళ్ళం అండి. ఇదైతే బయట ఇట్లా రేకులు వేశారు. మా తాత ఉన్నప్పుడు ఇవన్నీ జరిగినాయి. ఇంక మా తాత పోయిన తర్వాత మేము ఎలాంటి మార్పులు అయితే ఏం చేయలేదు. ఆయన ఉన్నప్పుడే రేకులు వేపించడం కానీ, బయట మోటారు వేపించడం కానీ ఇలాంటివి అయితే జరిగినాయి అండి. ఎందుకంటే నీళ్లు తెచ్చుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం మేము. ఈ మోటార్ వేయించిన తర్వాత నీళ్ళ కష్టం అనేది తగ్గిపోయింది. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది పంచ. ఇంట్లోకి వెళ్ళే కంటే ముందు ఈ పంచలో ఒక రూమ్ అయితే ఉందండి, అది స్పెషల్ రూము. అది మీకు కూడా చూపిస్తాను రండి ఫ్రెండ్స్. ఈ రూమ్ కి ప్రత్యేకత ఏంటిదంటే మా అమ్మమ్మ ఉంటదండి ఈ రూమ్ లో. మా అమ్మమ్మ ఉంటదంటే అంటే మా అమ్మమ్మకు ఒక సపరేట్ రూమ్ అన్నమాట పడుకోవడం. ఇదిగోండి ఈ పంచలో మంచం వేసుకొని పడుకునిద్ది. ఇక్కడైతే దేవుడి ఫోటోలు చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా సర్దుకుందో సెల్ఫ్ లో. అమ్మమ్మ అయితే పూజ చేసుకుంటదండి. ఇంకా దేవుడి ఫోటోలు అన్ని సర్దుకుంది. ఇదిగోండి ఇక్కడ ఒక మిర్రర్ ఉన్న ప్లేస్ లోనే చక్కగా సర్దుకుంటది ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ సామాన్ అంతా ఆ నాయి ఉన్నాయి, మా తోడుకోడలు వాళ్ళవి ఉన్నాయి, అందరి మిక్స్ అన్నమాట. ఇప్పుడు మేము పనులు కట్టి వెళ్ళిపోయాం కదా, ఇంకా కావాల్సిన మట్టుకే సామాన్లు తీసుకెళ్ళామండి. ఇంకా ఇలా మిగిలిపోయినవి అన్ని అమ్మమ్మ అయితే ఇలా భద్రపరిచింది మూటలు కట్టేసి. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకైతే ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ ఫోటోల్లో ఉంది మా అమ్మ మా తాత అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ మా అమ్మ. కొంచెం మీరు బాగా మా అమ్మ ఫేస్ గమనించినట్లయితే మా పాప ఫేస్ కట్ అనేది కనబడిద్ది చూడండి. కొంచెం మా పాప ఫేస్ కూడా సేమ్ ఉంటది. నేను ఇట్లానే మా అమ్మని మా పాపలో చూసుకుంటాను అనమాట. కొంచెం క్యారెక్టర్ కూడా అదేనండి, కొంచెం మొండితనం ఎక్కువ అనమాట. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్ మా తాత, అంటే మా అమ్మ వాళ్ళ నాన్న, మా ఆయన వాళ్ళ నాన్న అండి. మా అమ్మ వాళ్ళ తమ్ముడిని చేసుకున్నాను నేను, పెళ్లి చేసుకున్నాను. ముగ్గురు తమ్ముళ్ళు మా అమ్మకి. మా ఆయన వచ్చేసి చిన్న ఆయన అండి. మేము ముగ్గురం తోటి కోడళ్ళం. మా ఆయన వాళ్ళు ముగ్గురు. ఫ్రెండ్స్ ఇదిగోండి మా అమ్మ నాకు 9 సంవత్సరాలు ఉన్నప్పుడు చనిపోయిందండి. కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల, కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఆమె సూసైడ్ అయితే చేసుకుంది. సూసైడ్ చేసుకున్న తర్వాత నుంచి మమ్మల్ని మా అమ్మమ్మ తాత తీసుకొచ్చి చాకారు. చాకి మమ్మల్ని అయితే పెద్ద చేశారండి. ఈ ఇంటితోటి చాలా అనుబంధం అయితే మాకుంది. అంటే కొంతమందికి ఇప్పుడు ఈ వీడియో నేను పోస్ట్ చేసిన తర్వాత కొంతమంది నాకు రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎగతాళి చేసే వాళ్ళు ఉంటారు. అందుకని ముందే చెప్తున్నాను, ఎందుకంటే ముందు హోమ్ టూర్ వీడియో పోస్ట్ చేస్తే నన్ను ఎగతాళి చేసిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనమాట మా ఇంటిని చూసి. ఇప్పుడు హోమ్ టూర్ చేయడానికి కూడా నేను చాలా భయపడ్డానండి, మళ్ళీ తర్వాత వచ్చే నెగిటివిటీ ఎలా తట్టుకోవాలని. కానీ నాకున్న ఇల్లు నేను చూపించుకుంటున్నానండి. మాకు బిల్డింగ్ ఉంటే బిల్డింగే చూపిస్తాను, పూరి గుడిసె ఉంటే పూరి గుడిసే చూపిస్తాను. కానీ ఇల్లు అనేది త్వరలో తీసేస్తున్నారు అనమాట. మాకు ఎప్పుడన్నా మా ఇంటిని, మేము పెరిగిన ఇంటిని, నా పిల్లలు ఇద్దరు ఇంట్లోనే పుట్టారండి. ఒక జ్ఞాపకంగా ఇల్లు మిగిలిపోవాలంటే నేను హోమ్ టూర్ చేసి వీడియో అనేది అప్లోడ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మేము కూడా చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. ఇదిగోండి మా తాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చనిపోయాడు. తాత అయితే చాలా కష్టపడ్డాడు మమ్మల్ని పెంచడానికి. కుటుంబ భారాన్ని అంతా నెత్తి మీద వేసుకొని మోసాడండి మా తాత. ఇంకా ఆయన పని అప్పుడు కొండరాయి కొట్టేవాళ్ళు. కొండరాయి కొట్టే సమయంలో కొన్ని రోజులకి ఒంట్లో స్ట్రెంగ్త్ ఓపిక అంతా అయిపోయి ఈ వాల్స్ హార్ట్ దగ్గర హాల్స్ అనేవి మూసుకుపోయి ఆయన కొన్ని రోజులు మందులు వాడుకొని ఆ తర్వాత ఆయన వయసు అయిపోయి అయితే చనిపోలేదండి, హెల్త్ ఇష్యూస్ వల్లనే చనిపోయాడు. మా అమ్మ చనిపోయినప్పుడు కూడా మేము అంత ఇదిగా అయితే ఏడవలేదు ఫ్రెండ్స్, తెలియలేదు చిన్నతనం. కానీ మా పెళ్ళిళ్ళు అయ్యి మాకు పిల్లలు అయిన తర్వాత మా తాత చచ్చిపోతే మాకైతే ఆ బాధ ఇప్పుడు కూడా అది తీసుకోలేమండి నిజంగా. అదంతే, కన్న తల్లి అయినా తండ్రి అయినా పెంచిన వాళ్ళు ఎవరైనా సరే మనల్ని ఎవరైతే దగ్గరకు తీసి చూస్తారో వాళ్ళు వెళ్ళిపోయిన రోజు ఆ బాధ తట్టుకోలేంది. నేను నిజంగా చెప్పాలంటే మా అమ్మ చనిపోయిన దానికంటే కూడా మా తాత చచ్చిపోయినప్పుడు అసలు అది ఇంకా తట్టుకోలేనిది. నేను ఇప్పుడు కూడా ఫ్రెండ్స్ నిజంగా చెప్తున్నాను, మా తాతని తలుచుకొని బాధ అనేది పడతానే ఉంటాను. అంత ఇష్టం అండి ఆయన అంటే. ఆయన ఉన్నప్పుడు ఆయన విలువ మాకు తెలియలేదు. ఆయన పోయిన తర్వాతే ఆయన విలువ అనేది మాకు తెలిసి వచ్చింది. విలువ తెలిసి వచ్చిన రోజు ఆయన లేకుండా వెళ్ళిపోయాడు. కానీ చేసేది ఏం లేదు, జ్ఞాపకార్థంగా ఇలా చూసుకొని ఉండటమే. మా నాన్న ఫోటో కూడా ఉండాలి ఫ్రెండ్స్, మా అమ్మమ్మని అడుగుతాను, మా నాన్నని కూడా చూపిస్తానండి మీకు. ఇదైతే చిన్న రూము, అమ్మమ్మ అయితే ఇలా సెట్ చేసుకుంది. మాకున్నంతలో ఆమె అయితే ఇలా పెట్టుకుందండి. ఇంక ఇదో ఇక్కడ మంచం వేసుకొని అయితే పడుకునిద్ది మా అమ్మమ్మ. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి ఫ్రెండ్స్.
తోటి స్టార్ట్ అయింది. మేము ఉండేది తెలంగాణలో గోదావరిఖని అయినా నా లైఫ్ జర్నీ, నా యూట్యూబ్ జర్నీ రెండు ఈ ఇంటితోటే స్టార్ట్ అయినాయి. ఎందుకు ఇలా అంటున్నానంటే హోమ్ టూర్కి అంటే గృహప్రవేశానికి వచ్చినప్పుడు ఫ్రెండ్స్ ఓవరాల్గా ఒకసారి చూసేయండి, కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి మా చిన్న కిచెన్ అయితే. ఇక్కడే నేను వంట చేసుకునేదాన్ని ఒకప్పుడు. ఈ ఇంట్లోకి వస్తే పాత రోజులన్నీ నాకు గుర్తుకొస్తా ఉంటాయండి. ఎందుకంటే ఈ ఇంట్లో ఉండే వెళ్ళిన వాళ్ళమే కదా. ఇప్పుడైతే దూరంగా వెళ్ళి బ్రతుకుతున్నాము. కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేస్తానండి. ఇక్కడ లైటింగ్ అంతగా లేదు ఇంట్లో, బయటికి వెళ్దాము. ఫ్రెండ్స్ ఆ ఇల్లే కాదండి, ఇదిగోండి ఇంటి పక్కన ఈ స్థలం అయితే ఉంది. ఆ ఇల్లు, ఈ స్థలం ముగ్గురు అన్నదమ్ములండి మా ఆయన వాళ్ళు. ఈ ముగ్గురు కలిపి ఉన్న ఆస్తి మొత్తం అయితే ఇదే. ఇంకా ఎలాంటి పొలాలు, స్థలాలు ఇలాంటివి మాకు ఇంక ఏమి లేవండి. మాకంటూ ఉంది ఇది ఒక్కటేను. పోయినసారి హోమ్ టూర్ వీడియో చేస్తే నేను రెడీ అయ్యి ఇంటి హోమ్ టూర్ చేస్తే దాంట్లో పాజిటివ్ కంటే నెగిటివిటీ ఎక్కువ తీశారు. ఎందుకో నాకు అర్థం కాలేదండి. అప్పుడు బాధేసి ఆ వీడియో అనేది డిలీట్ చేశాను. అప్పుడు నాకున్న సబ్స్క్రైబర్లు 60 మంది. 60 మంది సబ్స్క్రైబర్ల నుంచి 1000 మంది సబ్స్క్రైబర్ల వరకు ఆ హోమ్ టూర్ వీడియో ఉంది. ఇంకా తర్వాత అనేది నాకు ఉంచబుద్ధి కాలేదండి. మా ఇంటిని నేను యూట్యూబ్లో పెడితే మాకున్న ఇంటినే పెడతాం కదా, వేరే వాళ్ళ ఇల్లు అయితే తీసుకొచ్చి చూపించలేం కదండి. దాంట్లో కూడా నెగిటివిటీ వెతికారనమాట జనాలు. ఇంకా అందుకని నాకు బాధ వేసి ఆ వీడియో అనేది తీసేసాను. ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీ వచ్చేసి ఒక ఛానల్కి 27,000 మంది అండి, ఇంకొక ఛానల్కి వచ్చి 6,000 మంది అయ్యారు. ఇంతమంది ఫ్యామిలీకి ఇప్పుడు ఉమా అంటే టైలరింగ్ చేస్తుంది, హార్డ్ వర్క్ చేస్తుంది, ఇంత మటుకే తెలుసు అనమాట. గోదావరి ఖనిలో ఉంటారు. కానీ సొంత ఊరు సొంత ఇల్లు అనేది తెలియాలి కదా. అందుకని మాకున్న ఇల్లు నేను ఈరోజు హోమ్ టూర్గా చేసి చూపిస్తున్నాను. ఇంకా ఎందుకంటే ఎప్పుడు చూసుకున్న ఇది ఒక స్వీట్ మెమొరీ లాగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అందుకనే ఆ ఉద్దేశంతోనే హోమ్ టూర్ చేశాను. ఫ్రెండ్స్ దీని మీద, ఈ హోమ్ టూర్ వీడియో మీద మీ విలువైన అభిప్రాయాన్ని, అంటే హోమ్ టూర్ వీడియో మీకు నచ్చిందా, అంటే ఇల్లు గురించి కాదండి, మేమున్న పరిస్థితి సిచ్యువేషన్ని చూపించాను కదా, మీకు మీ అభిప్రాయాన్ని మీకు ఏమనిపించింది అనేది నాకైతే తెలియజేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడు ఈ నీళ్లు కాగుతున్న ఈ కట్టెల పొయ్యి. ఒకప్పుడు మేము ఇదే పొయ్యి మీద మేము అన్నం కూర వండుకునే వాళ్ళం. గ్యాస్ మీద కూడా చేసుకోలేని పరిస్థితి అనమాట. ఒక్క పాలు ఒక్కటే గ్యాస్ మీద కాగబెట్టుకునే వాళ్ళం అండి. ఒక్క సిలిండర్ వేయించుకుంటే 6 నెలల పాటు పాలు కాగబెట్టడానికి యూజ్ చేసేవాళ్ళం. అన్నం కూరలు మొత్తం దీని మీదే వండుకునే వాళ్ళం. ఎట్నే మసి అయ్యేది సట్లకి గంజులకి. అవి బూడిద పొయ్యిలో బూడిద పెట్టి శుభ్రంగా తోముకునే వాళ్ళము. ఇదిగోండి ఈ ఏరియా, ఈ ఏరియాలోనే అంట్లు తోముకునేది, బట్టలు ఉతుక్కునేది ఇక్కడే చేసుకున్నామండి. ఇంకా పిల్లలు ఇటు చూపి, ఇంకా పిల్లలు పుట్టిన తర్వాత ఆర్థిక సమస్యలు ఎక్కువైపోయి పిల్లోడికి బాగలేక మెయిన్ ఇబ్బంది, సాయి పుట్టిన తర్వాత చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నాము. అప్పుల పాలైపోయి మేమైతే సొంతూరులో ఉండలేక వేరే ఊరికి బతుకు తెరువు కోసం గోదావరి కని వెళ్ళి బతుకుతున్నామండి. ఓకేనా ఫ్రెండ్స్, మా ఇల్లు వాకిలి చూపించాను కదా, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.
నానమ్మ.